79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు భూపాలపల్లి జిల్లా ప్రెస్ క్లబ్ కార్యాలయంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జాతీయ జెండాను ఆవిష్కరించినారు భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు. అనంతరం వారు మాట్లాడారు.
स्वतंत्र भारत की
जय बोलो चाचा नेहरू की जय। जय बोलो अंबेडकर की
కూడా తీయాలన్న మేము తీస్తాం పోవే.
ఒక పని చేయన్న, అవకాశం మాకి.
మేము తీస్తాం పో, ఇవాళ కూడా మీరే తీస్తారు.
ఓకేనా రాజేష్?
పర్ఫెక్ట్ పడ్డది ఫోటో.
79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా భూపాలపల్లి జయశంకర్ జిల్లా ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ప్రెస్ క్లబ్ కాడ మనము నాలుగో జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ జెండా సందర్భంగా అట్టడుగున అణగారిన బడుగు బలహీన వర్గాల ప్రజలకు చేయూతనిచ్చే విధంగా, ఈ జిల్లాను అభివృద్ధి చేసే విధంగా, నియోజకవర్గము రాబోయే రోజుల్లో పేదలకు అండగా ఉండే విధంగా, బడుగులకు అండగా ఉండే విధంగా తోడ్పాటును అందించాలని, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు కూడా మరి ఈరోజు సుఖ సంతోషాలతో ఉండే విధంగా 79 సంవత్సరాలు పూర్తయినా కూడా ఇంకా పేదలు, బడుగులు, బలహీన వర్గాలు, ఇల్లు లేని, అదేవిధంగా నీడ లేని బతుకు ఏదైతే కాయ కష్టం చేసి బతికేటువంటి పేదలు ఉన్నారో వాళ్ళను కూడా సమాంతరంగా ఈ సమాజంలో మంచి విలువలతో కూడినటువంటి మరి యొక్క ఉండే విధంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి పత్రికా మీడియా సోదరులకు, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.